దేవుడు పరలోకాన్ని వదిలి భూమికి వచ్చిన ఆ దివ్యమైన దేవుడు. ఆయన శక్తివంతుడు, పవిత్రుడు, అపారమైన కరుణా కలవాడు. కాని ఆయన కూడా ఏడ్చాడు. అవును, దేవుడు ఏడ్చినట్టు బైబిల్ చెబుతుంది. ఆయన కన్నీళ్లు మనిషి పట్ల ఉన్న ప్రేమను ఎలా చూపించాయో తెలుసుకుంటే మన మనసు మారిపోతుంది. మొదటిసారి దేవుడు లాజరును చూసి ఏడ్చినప్పుడు యోహాను 11:35 దేవుడు ఏడ్చెను. లాజరు చనిపోయినప్పుడు దేవుడు అక్కడకు వచ్చాడు. ఆయనకు తెలుసు తాను అతన్ని తిరిగి లేపుతాడని. కాని మరి ఎందుకు ఏడ్చాడు? ఆయన మన బాధను చూస్తూ ఉండలేక ఏడ్చాడు. మార్తా, మరియ వాళ్ల దుఃఖాన్ని చూసి మానవుల మృతిపై ఆయన గుండె పగిలిపోయింది. ఇది కేవలం ఒక మృతిపై విచారం కాదు, మనలాగే ఉన్నవారి బాధపై దేవుని ప్రేమ వెలువడిన ఘట్టం. రెండవసారి దేవుడు యెరూషలేమును చూసి ఏడ్చినప్పుడు లూకా 19:41 ఆయన యెరూషలేమును చూసి ఏడ్చెను. దేవుడు ఒక కొండపై నిలబడి యెరూషలేము నగరాన్ని చూశాడు, తన ప్రజల నగరాన్ని. అయితే కూడా ఆ ప్రజలు ఆయన్ను తిరస్కరించబోతున్నారు. అందుకే దేవుడు ఏడ్చాడు. ఎందుకంటే విమోచనం దగ్గరగా ఉన్నా వాళ్లు దాన్ని తిరస్కరించారు. ప్రేమను తిరస్కరించిన వారిని విడిచిపెట్టలేక దేవుని గుండె బాధతో నిండిపోయింది. మూడవసారి గెత్సెమనే తోటలో దేవుడు ఏడ్చినప్పుడు హెబ్రీయులు 5:7 ఆయన గాఢమైన మొరలతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థనలు చేసెను. శిలువకు ముందు రాత్రి దేవుడు ఒంటరిగా ప్రార్థిస్తున్నాడు. ఆత్మీయంగా తీవ్రమైన బరువు, మనిషి పాపాన్ని తన మీద వేసుకునే బాధ. ఎందుకు ఏడ్చాడు? ఎందుకంటే నిన్ను విమోచించడానికి తన ప్రాణాన్ని త్యాగం చేయాల్సిన బాధను అనుభవిస్తున్నాడు. దేవుడు ఏడ్చిన ఈ మూడు సందర్భాల్లో ఉంది ప్రీతి. నీ బాధను చూసి ఏడ్చాడు, నీ తిరస్కరణను చూసి ఏడ్చాడు, నీ విమోచన కోసం పోరాడుతూ ఏడ్చాడు. ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నా దేవుని ప్రేమ నిన్ను విడిచిపెట్టదు. నీవు దూరంగా ఉన్నా ఆయన కన్నీళ్లలో నిన్ను వెతుకుతున్నాడు. నీవు తిరిగిరావాలని ప్రార్థిస్తూ గుండె విరిగేలా ఎదురు చూస్తున్నాడు. ఆ కన్నీళ్లు నీ కోసమే. ఆ ప్రేమ పిలుపు నీ జీవితాన్ని మార్చేందుకు. ఈరోజే దేవుని వైపు తిరుగు. ఆయన ప్రేమను తిరస్కరించకు. ఆయన కన్నీళ్ల వెనక నీ పేరు ఉంది. ఇలాంటి ఆత్మీయమైన మాటల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో దేవుని ప్రేమను మరచిపోకుండా ఉండేందుకు.